శ్రీమాత్రే నమః. వీక్షకులందరికీ నా నమస్కారాలండి. ఈరోజు జూలై మాసమందు ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయంలోకి వెళ్ళే ముందు అసలు ముఖ్యంగా జూలై మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం ప్రత్యేకంగా గమనించినట్లుగైతే ఒక్క జూలై నెలలోనే చాలా చిత్ర విచిత్రమైనటువంటి స్థితులు కనబడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా రేపు జూలై పద్నాలుగో తారీఖు నాడే మొత్తం గ్రహాల యొక్క మార్పు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిదిగా మనం చెప్పుకోవచ్చు. ఈ పద్నాలుగో తారీఖునే శని వక్రగతి ప్రారంభం అనేది చేస్తారు. అంటే ఇప్పుడు మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి శనీశ్వరుడు వక్రగతిని ప్రారంభించి చేసే ముందు నవంబర్ పన్నెండవ తారీఖు వరకు వక్రీకరించి ప్రయాణం చేయబోతున్నాడు. దీని తాలూకా ప్రభావం ఉంటుంది. ఇది పద్నాలుగో తారీఖునే ప్రారంభమవుతుంది. అలాగే పద్నాలుగో తారీఖు నుంచి దక్షిణాయనం ప్రారంభం, అంటే సూర్యుడు మిథున రాశిలోకి వదిలిపె వదిలిపెట్టి కర్కాటక రాశి సంక్రమణలోకి చేసినటువంటి పుణ్యకాలం కూడా పద్నాలుగో తారీఖునే జరుగుతుంది. అలాగే సింహరాశి యందు సంచరిస్తున్నటువంటి కుజుడు పద్నాలుగో తారీఖు నాడే సింహరాశిలోనికి వదిలిపెట్టి ఉత్తరా పాల్గొని నక్షత్రమైనటువంటి రెండో పాదంలో కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి రోజే పద్నాలుగో రోజు తారీఖున. అలాగే పద్నాలుగో తారీఖు నాడే వృషభ రాశి యందు స్వక్షేత్రం స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి శుక్రుడు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తాడు. అంటే మిథున సంక్రమణం శుక్రుడు పద్నాలుగో తారీఖు నాడే, అలాగే జూలై పద్నాలుగో తారీఖున బుధుడు వక్రగతిని ప్రారంభించం చేయబోతున్నాడు. ఇక్కడ చూడండి, కుజుడు మరియు రవి అలాగే శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా మనకి పద్నాలుగో తారీఖున సంక్రమణం చేయబోతూ ఉంటే, ఈ శనీశ్వరుడు అలాగే బుధుడు మరియు ఈ రెండు గ్రహాలు కూడా తమ యొక్క వక్రగతిని ప్రారంభం చేయబోతున్నారు. అంటే బుధుడు అయితే ఆయన ఉన్నటువంటి రాశి కర్కాటక రాశిలోనే వక్రీకరించి సంచారం చేయబోతున్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే ఈ పద్నాలుగవ తారీఖు నాడు ఒక్క రోజైనా ఐదు గ్రహాలు, అంటే ఈ ఒక్కరోజే ఐదు గ్రహాలు తాలూకా కదలిక జరగడం అనేది కూడా మనం ఈ రోజుకి ఎంతో ప్రాముఖ్యత ఉందని, అలాగే ఎంతో ప్రాముఖ్యత సంతరించుకోబోతు ఉంటుందని మనం అనుకోవచ్చు. కాబట్టి ఇది ముఖ్యమైనటువంటి డేట్. ఇది ద్వాదశ రాశులు వారి యొక్క జీవన గమనాన్ని మార్చేటువంటి డేట్గా కూడా మనం చెప్పుకోవచ్చు. సరే, ఇలా ఉన్నప్పుడే గ్రహస్థితిని కూడా మనం పరిశీలిస్తే మరి ఈ మాసంలో శనీశ్వరుడు మీనము యందు సంచారం చేస్తున్నప్పుడు వక్రీకరించిన మీనంలో ఉంటాడు. అలాగే పద్నాలుగో తారీఖున రవి మిథునంలో ఉంటారు. అలాగే పద్నాలుగు తర్వాత కర్కాటకానికి వస్తారు. అలాగే రాహుకేతువులు కుంభరాశి యందు మరి సింహరాశి యందు కూడా సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు పద్నాలుగో తారీఖున సింహం ముందు తదుపరి కన్యా యందు సంచారం చేస్తారు. అలాగే రవి యొక్క సంచారం కూడా ఈ రెండు రాశులలోనే ఉంటుంది. ఇలా ఉంటుంది గోచార పరిస్థితులు దృష్ట్యా ద్వాదశ రాశుల వారు మనం ఉండేటువంటి ఫలితాలు కూడా. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క జూలై నెలలోనే మనం ప్రత్యేకించి కూడా వారికి సంబంధించినటువంటి ఈ ఆసమ ఆషాఢ మాసం అనేది మనకి శూన్యమాసం అని కూడా అంటారు. అయితే ఈ ఏ విధమైనటువంటి శుభకార్యాలు కానీ చేయకూడదు. అంటే వివాహాది శుభకార్యాలు లేదా శంకుస్థాపన లాంటివి, అలాగే గృహ ప్రవేశాలు లేదా గృహ ఆరంభాలు ఇలాంటివి ఏవి కూడా చేయకూడదని అంటారు. అలాగే ఈ మాసానికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ మాస శివరాత్రి అలాగే ఆరుద్ర నక్షత్రము మరియు రెండు కూడా కలిసి వచ్చేటువంటి మాసం ఈ యొక్క ఆషాఢ మాసం. ఈ మాసం కాబట్టి ఆ ఆరుద్ర మాసము మరియు శివరాత్రి మరియు రెండు శివ సంబంధమైనటువంటివి కాబట్టి దాన్ని పురస్కరించుకోవడానికి మన యొక్క భవిష్యత్ దర్శినిలో కానీ మన యొక్క జీవితంలో కానీ కొన్ని మూడు రోజులు మహారుద్ర యోగాన్ని కూడా మనకి పాలకులు నిర్వహించబోతూ ఉన్నారు. ఈ విషయం కూడా మనకి కొన్ని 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 విషయాల్లో కూడా మనకి జరుగుతూనే ఉంటది. ప్రతి ఒక్క శివాలయంలో కూడా కొన్ని చేస్తూనే ఉంటారు. అలాగే ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఈ మాసంలోనే ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా జూలై మాసం యందు సింహరాశి వారికి వారి యొక్క గ్రహస్థితి కనుక మనం గమనిస్తే ఈ రాశి వారికి గురు బలం చాలా ఎక్కువగా ఉన్నది. అలాగే లాభం ముందు కానీ గురుడు యోగిస్తూ ఉన్నాడు. అలాగే రవి బలం కూడా ఈ పద్నాలుగవ తారీఖు వరకు రవి చాలా వరకు వీరిని యోగిస్తూనే ఉంటాడు. అంటే జన్మ కుజుని యొక్క దోషము పద్నాలుగో తారీఖు తోటి వీరికి పోతుందన్నమాట. అంటే ఈ మూడు మంచి విషయాలు కూడా శనేశ్వరుడు వీరికి అష్టమ స్థానముయందు వక్రీకరి వక్రీకరించి వీరికి వక్రించి సంచారం చేయబోతూ ఉన్నాడు. పద్నాలుగో తారీఖు నుండి అది కలిసి వచ్చేటువంటి అంశం. అలాగే శుక్రుడు యొక్క స్థితిగతులు పద్నాలుగో తారీఖు నుంచి చాలా బాగుండబోతూ ఉన్నాయని కూడా మనకుంటుంది. అవి మనకి లాభస్థానికంగా ఉంటుంది. అంటే శుక్రుడు ఆయన సంచరించబోతూ ఆయన ఇది కలిసి వచ్చేటువంటి అంశం కూడా మనం ఉంటుంది. అంటే గత నెలలో పోల్చుకుంటే ఈరోజు వీరికి ఊహించినటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎన్నో పడ్డారు సింహరాశి వారు. అయితే అలాంటివి ఈ జూలై నెలలో సింహరాశి వారికి చాలా సానుకూలంగా ఉండబోతూ ఉన్నది. అలాగే మొదట ప్రధానంగా ఆరోగ్యం విషయంలో కానీ, అలాగే అష్టమంలో మనకి శని వక్రీకరించడం వలన జన్మ కుజుని యొక్క దోషము వీరికి ఖచ్చితంగా తొలగిపోవటం, తద్వారా ఆరోగ్యపరమైనటువంటి సంబంధమైనటువంటి విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు కూడా వీరికి తొలగిపోతాయి. ఖచ్చితంగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రధానంగా శరీరంలోని ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే రెండు ఆర్థిక మరియు ఆకస్మికంగా వచ్చిన వచ్చినటువంటి డబ్బు కూడా వీరికి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కొంత కావాలని మనం ఏదైనా ఫంక్షన్ రూపేణా లేకపోతే ఇంకొక రూపేణా కొత్త శుభకార్యాలు, అలాగే ఏదైనా కొంచెం ఆర్థిక సంబంధపరమైనటువంటి వ్యవహారాలు కూడా ఇవన్నీ వీరికి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా పూర్తవుతాయి. అలాగే చక్కగా ముందుకు వెళ్తారు. ఈ రాశివారు కనబడుతూ ఖచ్చితంగా ఉంటుంది సింహరాశి వారి. ఇది ముఖ్యంగా ఉద్యోగ సంబంధపరమైనటువంటి విషయాలు సైతం చాలా అనుకూలంగా, ప్రత్యేకించి విదేశాల్లో ఉంటూ ఉద్యోగం లేనటువంటి వారు, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా ఉపయోగపడుతుందని మనం ఈ వీడియోలో చెప్పుకునే చెప్పుకుంటున్నాం. అలాగే స్వదేశంలో ఉంటూ ఉద్యోగం మార్పుకై ఎవరైనా ప్రయత్నం చేసేటువంటి వారు లేదా ఉద్యోగంలో వస్తున్నటువంటి ఒడిదుడుకులు దాటాలి అనుకునేటువంటి వారికి ఈ యొక్క గ్రహస్థితి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే వారికి కుటుంబ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, డబ్బు విషయాల్లో కానీ, అలాగే దూర ప్రాంతాల్లో వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి వారు కానీ, ఎక్కడైనా ఉంచి ఆహ్, కుదుటుగా లేనిటువంటి వారికి పక్షంలో ఈ మాసంలో ఏదైనా విహారయాత్రలకు వెళ్ళేటువంటి దర్శనాలు, దేవుడి దర్శనాలు చేసుకోవడం, సింహరాశి వారికి ప్రయాణాలు, అలాగే పుణ్యస్నానాలు చేయడానికి, అలాగే తీర్థయాత్రలు చేయడానికి, అలాగే వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసుకొని అక్కడ దేవుడి యాత్రలు చేసుకోవడానికి కూడా వీరికి బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి కొంత మానసికమైనటువంటి ఆనందము, వీరికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవడం వల్ల వచ్చేటువంటి శరీరమైనటువంటి బంధువులు వీరైతే చూపగలగడం అనేది అనేక రకాలుగా అయితే ఉండబోతుంది. అలాగే వీరి యొక్క వేరే వేరే ప్రాంతాలను కూడా సందర్శించేటువంటి అవకాశాలు కూడా వీరికి చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా వివిధ విధాలుగా కలిసొస్తుంది. పద్నాలుగో తారీఖు దాటిపోయిన తర్వాత కానించి వీరి యొక్క గ్రహం కొంచెం అనుకూలతంగా ఉంటుంది. పరిస్థితులు ఈ యొక్క నెలలో కాబట్టి మరిన్ని ఫలితాలు సాధించడానికి సూర్యారాధన వీరైతే విశ్లేషించి చేస్తూ ఉండటం మంచిది. అలాగే ఆదిత్య హృదయం ప్రతినిత్యం పారాయణం చేయడం కూడా వీరికి మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అలాగే వీరి జీవితంలో ఎలలేని ఐశ్వర్యము, ఎలలేని సంపద కూడా వీరికి వచ్చేటువంటి అవకాశాలు, అలాగే వచ్చేటువంటి పనులు కూడా వీరికి చాలా ఖచ్చితంగా అద్భుతంగా అయితే నిలబడేంత అవకాశాలు అయితే బలంగా కనపడుతూ ఉన్నాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఏదైనా గనక సాధించాలన్నా, ఏదైనా ఒక ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా వీరికి మంచిగా జరబడి వీరి యొక్క జీవితంలో అత్యధికంగా ఉంటుంది. కాబట్టి వీరికి సింహరాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పద్నాలుగో తారీఖు నుంచి ఈ నెల ముప్పైవ తారీఖు వరకైతే మీకు వీటిలలో మేము చెప్పినటువంటి రంగాలు మీకు ఖచ్చితంగా మంచి అనుకూలత ఇస్తుందని నేను ఈ వీడియో విధంగా మీకు చెప్తున్నాను. అలాగే మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని.